హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి ఒక బ్యూటిఫుల్ శారీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఆ శారీ ఏంటి అనుకుంటున్నారా? అది Instragram లో అండ్ అలాగే Youtube లో హల్చల్ చేస్తున్న శారీ అనమాట. ఈ మంచి శారీని అయితే నేను తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా ఆ శారీ ఏంటో చూపించేస్తాను. అండ్ అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా మనం ఆ శారీ ఏంటో చూసేద్దామా? సో ఫ్రెండ్స్, నేనైతే ఒక శారీని అయితే పర్చేస్ చేశాను. ఇందులో ఆ శారీ అయితే ఉందన్నమాట. ఈ శారీ ఏంటో ముందుగా అయితే ఓపెన్ చేసేద్దాము. చాలామంది Instragram లో అయితే తీసి చూసాను అనమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. నేనైతే మొన్న షాప్కి వెళ్ళాను. అక్కడ షాప్లో ఈ శారీ కోసం అయితే నేను టూ టైమ్స్ అయితే శారీస్కి అయితే వెళ్ళాను. అక్కడ ఒకసారి అయితే లేదనమాట. సరే ఇంకొకసారి వెళ్ళినప్పుడు ఈ శారీ అయితే కనపడింది. ఇంకొక శారీ తెచ్చుకుందామని చెప్పేసి వెళ్ళి ఇప్పుడు ఈ శారీ అయితే తెచ్చుకున్నాను అనమాట. సో ఇంకెందుకు లేట్ చేయకుండా ఈ శారీని అయితే చూసేయండి. డార్క్ వైలెట్ కలర్లో ఉంది కదా ఈ శారీ, చూడండి ఒకసారి. Dark violet colour saree and అలాగే దీనికి ఎల్లో కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. నక్లెస్ బార్డర్ అయితే వచ్చింది. శారీ మొత్తం అయితే నక్లెస్ బార్డర్ వస్తుంది. ప్లస్ అలాగే మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ కూడా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఇక్కడ పిక్ అయితే కనిపిస్తుంది కదండి, చూసేయండి. ఈ పిక్లో మనకి శారీ ఎలా ఉందో సేమ్ అలాగే ఉంది. చాలా వెయిట్లెస్ అనమాట. ఇది వచ్చేసి జస్ట్ కాస్ట్ ఎంతో మీరు ఎవరైనా గెస్ట్ చేసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే వీడియో ఎండింగ్లో అయితే చూపిస్తాను. ఓకే, ఇప్పుడు శారీ అయితే ఫుల్గా ఓపెన్ చేసి అయితే చూసేద్దాము. ఓకే, ఇప్పుడు ఈ శారీ అయితే ఓపెన్ చేసి చూసేద్దామండి. చూడండి, ఓవరాల్గా ఒకసారి పిక్ అయితే మళ్ళీ చూపిస్తున్నా చూసేయండి. ఫోటో వచ్చేసి ఎలా ఉందో శారీ కూడా అలాగే ఉంటుంది. ఎల్లో కలర్ బ్లౌజ్తో పేరప్ అయింది. మొత్తం అయితే ఫాయిల్ ప్రింట్ అయితే ఇచ్చారనమాట ఇది. ఓకే, శారీ కూడా మీకైతే చూపించేస్తాను చూసేయండి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది మన శారీ అనమాట. నెక్స్ట్ వీడియోస్లో ఈ శారీతోనే వస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ఈ శారీని అయితే చూసేయండి. మొత్తం అయితే మనకి ఇక్కడ కింద వచ్చేసి నెక్లెస్ బార్డర్ టైప్లో అయితే ఇచ్చారు. అండ్ అలాగే పైన వచ్చేసి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. చూడండి, పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్తో ఉంది. అండ్ ఆ తర్వాత కింద వచ్చేసి ఇలాగా బిగ్ బార్డర్తో అయితే ఉంటుంది. చూడండి, పైన వచ్చేసి ఇలా, కింద వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ అండ్ అలాగే పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ ఉంది. మధ్యలో ఇవి లైన్స్ అయితే ఉన్నాయి చూసారు కదండి. చాలా వెయిట్లెస్ అంటే వెయిట్లెస్గా ఉంది. జర్నీస్కి కానీ ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా టేక్ it ఈజీగా అయితే క్యారీ చేయొచ్చు అనమాట మనం. అండ్ అంతేకాకుండా ఈ శారీ వచ్చేసి కాస్ట్ ఎంతో ఎవరైనా గెస్ట్ చేశారా అండి? ఈలోపు మన బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా చూసేద్దామా? వావ్, బ్లౌజ్ కూడా చాలా క్లాసీగా అయితే ఉంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇట్లా సో మనకి ఈ ఫాయిల్ ప్రింట్తోనే మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. మీకు కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇలా ఫాయిల్ ప్రింట్ అనేది ఉంది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ అలాగే దీనికి ఇలాగా డబల్ ఫోల్డింగ్ వేసి చూపిస్తా చూడండి. ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ అయితే పేరప్ చేశారు. ఫాయిల్ ప్రింట్లోనే డిజైనర్ అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఈ ఎల్లో కలర్ కాంబినేషన్ అండ్ అలాగే ఈ వైలెట్ కలర్ కాంబినేషన్లో శారీ వచ్చేసి ఎలా ఉంటుందో మీరే చూడండి. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ఈ శారీ అయితే చూసేశారు కదండి. ఓకే, ఒక్కసారి పళ్ళు కూడా చూసేద్దాము. పళ్ళు కూడా ఎంత హైలైట్గా ఇచ్చాడంటే చాలా అంటే చాలా బాగుంది. సో బ్లౌజ్ అయితే మనకి ఇలాగా ఫ్లవర్ డిజైన్స్ అయితే పేరప్ చేశారు. చూసారు కదండి, ఫ్లవర్ డిజైన్స్ అయితే ఇచ్చారు. ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. బ్లౌజ్కి హ్యాండ్స్ వరకే కాదండి, ఓవరాల్గా బ్లౌజ్ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్తో ఉంది. ఓకే, ఇప్పుడు శారీలో పళ్ళు పార్ట్ అయితే చూద్దాము. చూడండి, పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంది. చూసారు కదండి, ఇది ఫాయిల్ ప్రింట్ శారీ కదా, కొంచెం అలా ఉంటుంది, కానీ కట్టుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ కలర్ ఎలా ఉంది మీరే చెప్పాలి. సో ఫ్రెండ్స్, ఇది పళ్ళు వచ్చేసి ఇంత గ్రాండ్ లుకింగ్ అయితే ఇచ్చారనమాట. సో ఇంకా శారీ అంతా వచ్చేసి టోటల్లీ ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి, కింద వచ్చేసి మనకి నెక్లెస్ బార్డర్ అయితే ఇచ్చారని చెప్పాను కదండి. ఇదిగోండి, కింద వచ్చేసి ఈ విధంగా నెక్లెస్ టైప్లో ఇలా బార్డర్ అయితే వచ్చింది ఎల్లో మీద. సో ఫ్రెండ్స్, ఇదే అనమాట మనం తీసుకున్న ఈ శారీ వచ్చేసి. సో దీంతో పాటు నేనైతే ఒక బ్లాక్ బీడ్స్ని అయితే తీసుకున్నాను. ఈ బ్లాక్ బీడ్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. లక్ష్మీదేవి రూప్ అయితే వచ్చింది. సో ఇంకెందుకు చూసేస్తారు, అది కూడా ఆల్రెడీ ఒకసారి వీడియోలో అయితే షేర్ చేశాను, అంటే వీడియోలో అయితే పెట్టుకున్నాను అనమాట. ఒక్కసారి చూసేయండి. చూడండి, లక్ష్మీదేవి లాకెట్ వచ్చింది. కానీ రియల్లీ చూస్తే కనుక గోల్డ్గా గోల్డ్ ఎలా ఉంటుందో రియల్ గోల్డ్ అలాగే ఉందండి. మనం శారీ కట్టుకొని ఈ విధంగా లక్ష్మీదేవి లాకెట్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి చూసేయండి. సో ఇదనమాట బ్లాక్ బీడ్స్ అయితే. మనం గోల్డ్ కావాలి చూసారు కదండి, ఆల్రెడీ నేను వేసుకున్న బ్లాక్ బీడ్స్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూ చూడండి, ఈ విధంగా ఉంది కదా. ఓకే, ఓవరాల్గా అయితే ఇది. అండ్ ఆ తర్వాత ఇప్పుడు రీసెంట్గా తీసుకున్న బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. లక్ష్మీదేవి లాకెట్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ బ్లాక్ బీడ్స్ కాస్ట్ ఎంతో గెస్ చేయండి. అండ్ అలాగే ఈ శారీ కాస్ట్ ఎంత అనేది గెస్ చేయండి. శారీ కాస్ట్ వచ్చేసి నేనైతే రివీల్ చేసేస్తున్నాను. శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగుంది, వెయిట్లెస్గా కూడా ఉంది. ఓకే, ఈ బ్లాక్ బీడ్స్ కూడా కాస్ట్ వచ్చేసి నాకు ఫైవ్ ఫిఫ్టీ అయితే పడిందండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది ఈ బ్లాక్ బీడ్స్ కూడా. సో మీరు ఎవరైనా గెస్ట్ చేసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బ్లాక్ బీడ్స్ అండ్ అలాగే ఈ శారీ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. సో ఇదే అనమాట మన బ్లాక్ బీడ్స్ అండ్ అలాగే ఈ శారీ.
ఇంకెందుకండి, మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye bye.